సూర్యగ్రహణాలు ఎల్లప్పుడూ అమావాస్య రోజుల్లోనే సంభవిస్తాయి. కానీ ఈసారి అది సర్వపితృ అమావాస్య నాడు సంభవిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం రెండవ మరియు చివరి సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం నాడు సంభవిస్తుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం మరియు గ్రహణానికి కొద్దిసేపటి ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. సూతక కాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. సూతక కాలంలో గర్భిణీ స్త్రీలు, పిల్లలు మరియు వృద్ధులు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. సూర్యగ్రహణాలు గర్భిణీ స్త్రీలను ప్రభావితం చేస్తాయి. ఇది వారి పిల్లలపై ప్రతికూల ప్రభావాలు చూపుతుంది. సూర్యగ్రహణాలు ఎప్పుడూ అమావాస్య రోజుల్లోనే సంభవిస్తాయి. కానీ ఈసారి అది సర్వపితృ అమావాస్య నాడు జరుగుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ కాలాన్ని అశుభంగా ప్రా భావిస్తారు. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదని నమ్ముతారు. ఈ క్రమంలోనే రేపటి అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి గ్రహణం సూతక కాలం ఎప్పుడు ప్రారంభమవుతుంది, నియమాలేంటో పూర్తి వివరాలకు వెళ్తే సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం సర్వపితృ అమావాస్య రోజున సూర్యగ్రహణం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషంలకు ప్రారంభమవుతుంది. సూర్యగ్రహణం శిఖరం ఉదయం ఒంటి గంట పదకొండు నిమిషాలకు సంభవిస్తుంది. సెప్టెంబర్ ఇరవై రెండున ఉదయం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు గ్రహణం ముగుస్తుంది. ఆ రోజు నుండి శరదీయ నవరాత్రి కూడా ప్రారంభమవుతుంది. ఇక సూతకాలం అంటే సూర్యగ్రహణం సూతక కాలం అది ప్రారంభమయ్యే పన్నెండు గంటల ముందు ప్రారంభమవుతుంది. దీని ఆధారంగా ఈ సూర్యగ్రహణం సూతక కాలం భారత ప్రముఖ సమయం ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభం కావాలి. సూర్యగ్రహణం పూర్తి కావడంతో సూతకాలం ముగిస్తుంది. భారతదేశంలో సూతకాలం చెల్లుబాటు అవుతుందా? ఇది ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం, కానీ ఇది భారతదేశంలో కనిపించదు. ఫలితంగా దీని సూతక సమయం మన దేశంలో చెల్లదు. కాబట్టి ఈ సూర్యగ్రహణ ప్రభావం ఇక్కడ ఉండదు. కాబట్టి దాని నియమాలు మీకు వర్తించవు. ఇక సూతక కాలంలో ఈ పనులు చేయవద్దు. సూర్యగ్రహణం సూతక కాలం పరిగణించబడదు. కానీ అవగాహన కోసం సూతక కాలంలో ఏ కార్యకలాపాలు చేయకూడదో తెలుసుకోండి. సూతక కాలంలో తినడం, వంట చేయడం, ఇంటి నుండి బయటకు వెళ్ళడం, స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం, మతపరమైన ఆచారాలు చేయడం నిషేధించబడింది. సూతక కాలంలో గర్భిణీలు ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు, లేక పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. సూతక సమయంలో నిద్రపోవడం కూడా నిషేధం. సూతకాలం ఏమి చేయవద్దు. సూతక సమయంలో మీరు దేవుని నామాన్ని జపించవచ్చు. మీరు ఏదైనా గురు మంత్రాన్ని తీసుకున్నట్లయితే మీరు ఆ మంత్రాన్ని జపించవచ్చు, లేదా మీకు ఇష్టమైన దేవత పేరును జపించవచ్చు. గర్భిణీ స్త్రీలు సంత్ గోపాల్ మంత్రం లేదా ఏదైనా సురక్ష మంత్రాన్ని జపించాలి.